అందరికీ నమస్తే, నేను మీ గణేష్. ఇవాళ మన వీడియోలో నా ఓల్డ్ కాయిన్ కలెక్షన్ మీకోసం. ఈ తరం పిల్లలకి వాటి గురించి తెలియదు, వాళ్ళకి చూపించండి, చెప్పండి. నా వీడియోస్ చూస్తూ నన్ను సపోర్ట్ చేస్తున్న అందరికీ చాలా చాలా thanks. అలాగే నా ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి, నన్ను సపోర్ట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ మీ my channel. ఇందులో మొదటిది అన్నవరం సత్యనారాయణ స్వామి వారి వ్రతం చేసినప్పుడు ఇచ్చే స్వామివారి నాణం. దీని వెనుక ఓంకారం శ్రీకారం ఉంటుంది. ఇంచుమించుగా 12 ఏళ్ళు అయిందండి. తర్వాత కాయిన్ ఇది. ఇది కూడా పాతదేనండి, కానీ దీని గురించి నాకు కూడా తెలియదు. నా కలెక్షన్లో అలా పడింది ఇది కూడా. మీకు ఏమైనా తెలిస్తే నాకు చెప్పండి. తర్వాతది చాలా పాతదైన నాణం. దీన్ని చూడండి, చాలామంది చూసిండ్రు. ఒక పైసా 1959లో చేసింది ఇది. చాలా పురాతనమైంది. ఇంచుమించు మా నాన్నగారు కూడా పుట్టలేదండి ఈ కాయిన్ చేసేటప్పటికి. తర్వాత ఇత్తడి 10 పైసల బిళ్ళండి. చూసారు కదా ఎలా ఉందో, దాని క్వాలిటీ ఇప్పుడు కూడా చదివించలేదు. 1968లో చేసింది ఇది. ఇప్పటికీ చూడండి ఎలా ఉందో కాయిన్, చాలా నీట్గా క్వాలిటీగా. ఇత్తడి 10 పైసలు అండి ఇది. చాలామంది చూసుంటారు ఇది. తరువాత సేవండి 10 పైసలు చూసారు కదా, చాలా పాతది. ఇంచుమించుగా 1977లో చేసింది ఇది. దీనిపై చూసారు కదా సింబల్స్ చాలా ఉన్నాయి.
తర్వాత స్టీల్తో చేయబడిన 10 పైసలు ఇది. ఇది 1989లో తయారు చేయబడింది. చూసారు కదా, ఇప్పటికి కూడా కార్డు ఎలా ఉందో, మెల్లమెల్ల మెరుస్తుంది కాయిన్. 10 పైసలు కాయిన్ ఇది. తర్వాత ఇది రాగి 20 పైసలు. చూసారు కదా, దీని వెనకాల మహాత్మా గాంధీ గారి బొమ్మ ఉంది. ఆయన జీవించిన కాలం 1869 to 1948 వరకు వేసింది అది. దీని మీద ఇది తయారు చేసిన కాలం అయితే లేదండి, గాంధీ గారు జీవించిన కాలం మాత్రం వేశారు. తర్వాత 7 20 పైసలు అండి ఇది. ఇది 1989లో తయారు చేసింది. దాని డిజైన్ కూడా చూసారు కదా ఎలా ఉందో, అప్పటి కాలం నాటివి ఇవన్నీ. ఇప్పుడు చాలామందికి తెలియవు ఇవన్నీ. ఇది కూడా 20 పైసలే, కానీ 1994లో చేసింది ఇది. కొద్దిగా క్రాక్ కూడా వచ్చింది అది. చూడండి, 1994లోది. ఇది చూసారు కదా, ఇది పావలా 25 పైసా అండి. ఇది 25 పైసలు. మేము పావలా అనేవాళ్ళం దీన్ని. దీనిపై చూడండి వరి కొంకులు ఉన్నాయి సింబల్. చూసారు కదా వరి కొంకులు ఎలా ఉన్నాయో. అప్పట్లో రైతు గురించి మన కాయిన్స్ మీద కూడా ఎక్కువ వేసేవారు. ఇప్పుడు అంతా మారిపోయింది అనుకోండి. తర్వాత 50 పైసలు, అర్ధ రూపాయి. చూసారు కదా, 50 పైసలు రాశారు హిందీ ఇంగ్లీష్లో. దానిపై భారతదేశ బొమ్మ, అలాగే పార్లమెంట్ భవనం చిహ్నాలు కూడా వేశారు చూడండి. ఇది 1999లోది. చూసారు కదా, 50 పైసలు.
ఇదైతే రూపాయి, ఇప్పుడు చాలామందికి తెలుసు. దీనిపై చూశారు కదా, పాత మోడల్ ఇది, 2002లోది. వరి కంకులు ఉన్నాయి, చూస్తున్నారు కదా. ఇది ఇప్పుడున్న దాంట్లో కొద్దిగా ఓల్డ్ కాయిన్, బాగా ఓల్డ్ కాయిన్స్ కూడా ఉండేవి, కొద్దిగా నా దగ్గర లేదు. నెక్స్ట్ టైం నేను చూపిస్తాను. మీ దగ్గర ఉంటే నాకు వీడియో కింద పెట్టండి. రూపాయలు తర్వాత మోడల్ ఇది, 2005లోది. వెనకాల సింబల్ ఏదో ఇచ్చారు, నాకు కూడా తెలియదు, మీకు ఏమైనా తెలిస్తే చెప్పండి. చూసారు కదా, 2005లోది ఇది. తర్వాత ఇంకో మోడల్ అండి, 2009లో తర్వాత మారిపోయింది. దాని మోడల్ ఇంకోసారి మార్చేశారు 2009లో. చూడండి, చూసారు కదా, సింబల్ ఉందో, చేతి గుర్తు వేశారు రూపాయి సింబల్కి వచ్చేలాగా. తర్వాత ఇప్పుడున్న కొత్త డిజైన్ అండి ఇది. చూసారు కదా, 2011 నుంచి ఇది మారిపోయింది, సింబల్ కూడా మారిపోయింది. 1 రూపీ సింబల్ మనకి ఇంగ్లీష్ హిందీ కలిపి వచ్చేలాగా సింబల్ మారింది కదండి. అప్పటి నుంచి ఇది సింబల్ మారిన తర్వాత కాయిన్ ఇది. ఇది పాత 2 రూపాయల కాసు అండి ఇది. చూసారు కదా, బ్యాక్ సైడ్ భారతదేశ బొమ్మ, అందులో జెండా, నేషనల్ ఫ్లాగ్. చూసారు, 1982. దీనిపై మనకు కొన్ని రూమర్స్ కూడా వచ్చాయి అప్పట్లో. ఈ కాయిన్ ఇస్తే 10 లక్షలు ఇస్తాను, 5 లక్షలు ఇస్తాను కూడా చాలామంది యూట్యూబ్లో కూడా పెట్టారు. అవి కాయిన్స్ చూడండి ఇవి అయ్యి. ఇది 2008లో మోడల్ అండి. ఇది కాయిన్ చూసారు కదా, దీని సింబల్ కూడా మారిపోయింది. 2 రూపీస్ అని చేతితో చూపిస్తేలాగా మారిపోయింది సింబల్.
ఇది కొత్త 2 రూపాయల కాయిన్ చూసారు కదా ఎలా ఉందో. ఇప్పుడు అన్నీ అవైలబుల్లో ఉంది ఇది. ఇత్తడి 5 రూపీస్ కాయిన్ ఇది, 5 రూపాయల కాయిన్ ఇత్తడిది. చూసారు కదా ఎలా ఉందో ఇత్తడి కాయిన్ ఇది. ఇది చూసారు కదా 5 రూపీస్ కాయిన్ 1999లోది మామూలు మోడల్ అండి ఇది. కాయిన్స్ చూసారు కదా, 2 5 రూపీస్ కాయిన్. తర్వాత ఇంకో కాయిన్ స్టెయిన్లెస్ స్టీల్. ఇప్పుడు కనిపించే కాయిన్స్ ఇవి. ఇవి దీనిపై చూసారు కదా, మహాతా బసవేశ్వరరావు గారండి, ఆయన ఫోటో సింబల్ కాయిన్పై ముద్రించారు. మహాతా బసవేశ్వరరావు చూసారు కదా కాయిన్. ఇది 10 రూపీస్ కాయిన్. ఇప్పుడు అందరికీ చాలా వరకు తెలుసు, కానీ చూపిస్తాను చూడండి. 2015లో ఇది కాయిన్, 10 రూపీస్ కాయిన్.
చూస్తున్నారు కదా, ఇది 5 రూపీస్ నోట్. చాలా తక్కువ మంది దగ్గర ఉంటుంది. చూసారు కదా, 5 రూపీస్ నోట్ ఓల్డ్ అండి ఇది. గవర్నర్ సంతకం అది. చూసారు కదా, వెనకాల ట్రాక్టర్తో రైతు పొలాన్ని దున్నుతుంది అది సింబల్. ఒకప్పుడు రైతు గురించి ఉండేవి, ఇప్పుడు అన్నీ మారిపోయాయి. కాయిన్స్ మీద కానీ నోట్స్ మీద కానీ. దేశాన్ని వెన్నెముక రాజు రైతేనండి. కానీ ఇప్పుడు మారిపోయింది అనుకోండి ఇదంతా. చూసారు కదా, ఇది లాస్ట్లో స్పెషల్ అండి. ఇది నా దగ్గర ఉన్నదే. ఇది వెండితో చేయబడిన పెన్. ఇది మా మావయ్య గారిది, నాకు గుర్తుగా ఉంచుకున్నాను. మా అమ్మగారి వాళ్ళ అన్నయ్యది, మా మావయ్య గారు. ఇంకుతో చేసింది పెన్ ఇది. ఇంకు వేస్తే రాస్తుంది, ఇప్పటికే రాస్తుంది. వెండితో చేసింది ఇదంతా, మొత్తం వెండేనండి చివరి నుంచి చివరి దాకా పైన. చాలా షైనింగ్గా ఉంటుంది, నీట్గా. చాలా సంవత్సరాలు అయింది నాకు ఇచ్చి, ఇప్పటికీ అలాగే ఉంది. అది ఏమీ పాడవలేదు, ఎప్పటిలాగే ఉంది ఇప్పుడు కూడా. చూసారు కదా. దీని కంపెనీ పేరు కూడా ఉంచండి, హాఫ్ మ్యాన్. చూసారు కదా, హాఫ్ మ్యాన్ దీని కంపెనీ.
మా వీడియో చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు. లైక్ చేసుకోండి, షేర్ చేసుకోండి, కమెంట్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట కొట్టండి.